హాయ్ అండి, welcome to our channel Revathi Royal Amma Chethi Vantalu. మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా అక్క రెస్టారెంట్ స్టైల్లో తందూరి చికెన్ కబాబ్స్ ఎలా చేయాలో చూపిస్తుంది చూడండి. కొంచెం కారం, పసుపు, ఉప్పు, లెమను, గరం మసాలా, అలాగే ధనియాల పొడి తీసుకుందండి. అలాగే పెరుగు కూడా తీసుకుంది. సో ఇలా బాగా అవన్నీ వేసుకుని చికెన్ లెగ్ పీసెస్లో బాగా కలుపుతుందండి. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టుకోవాలంటండి. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇలా మ్యారినేట్ చేసుకునే లోపల ఇలా కట్టెల పొయ్యి మీద బొగ్గులేసి బాగా మండించుకోవాలండి, ఎర్ర నిప్పులు అయ్యేదాకా. చూడండి, మా అక్క ఏది చేసినా కానీ చాలా బాగా వచ్చేలాగా రెస్టారెంట్ స్టైల్లో అని చెప్పింది కదా. సో అదే స్మోకీ లాగా అదే కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా బాగా చేస్తుందండి మా అక్క. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 అవర్స్ అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసిన లెగ్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని తీసుకుని ఒకసారి ఇలా బాగా కలిపేస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత అంటే ముక్కలకి లోపలికి అది వెళ్ళేలాగా. అలాగే గ్రిల్లెడ్ ప్యాన్ పెట్టింది, పొయ్యి మీద గ్రిల్లెడ్ ప్యాన్ పెట్టింది కదా, చూసారు కదా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేస్ అడ్జస్ట్ చేసుకుంటూ లెగ్ పీసెస్ని అయితే మీరు ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా పైన కొంచెం ఆయిల్ అప్లై చేస్తుంది. ఆయిల్ అప్లై చేసి బాగా కాలనిస్తుంది. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే మనం బయట చూస్తాము న్యాచురల్గా కాకుండా కొంచెం ఆర్టిఫిషియల్ కలర్స్ అని అవి ఇవి యాడ్ చేస్తూ ఉంటారు. సో అలా తినడం కన్నా మనకి నచ్చినట్టు మనకు కావాల్సినవి మసాలాలు అన్నీ కూడా తగినంత వేసుకుని చేసుకోవడం అనేది అయితే చాలా రేర్ కదండి. సో మనం అలా చేసుకోవచ్చు ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా మీరు చికెన్ తందూరి కబాబ్స్ అయితే ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి.
అది పచ్చిగా అనిపిస్తున్నాయి కదా.
చాలా బాగా కాలినాయి కదండి. చూడండి, పైన అలా మాడిపోయినట్టు వస్తేనే మనకి లోపల వరకు ముక్క బాగా ఉడుకుతుందండి. చికెన్ అయితే బాగా ఉడుకుతుంది. చూడండి, బాగా ఉడికిపోయింది కదా, అదైతే తీసేస్తున్నాను పక్కకి. అలాగే మిగిలిన 2 పీసెస్ కూడా బాగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాలేటట్టు అటు ఇటు తిప్పుతూ కాల్చాలండి. చూడండి, పైన కొంచెం ఆయిల్ తక్కువైంది అనుకుంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ బాగా మీరైతే బాగా కాల్చుకోవాలండి. ఎందుకంటే చికెన్ కదా, లోపల వరకు ఉడికితేనే బాగుంటుందండి. టేస్ట్ కూడా అసలు చాలా మెత్తగా చాలా బాగుందండి. అలాగే దీనిలో కాంబినేషన్గా గ్రీన్ చట్నీ అని మాకు ఒక చట్నీ చేసిందండి. ఇది ఎలా అని చెప్పి నేను కూడా చేద్దాం, ఎప్పుడైనా ట్రై చేద్దామని చెప్పి వీడియో తీసుకున్నాను. సో దానికోసం మా అక్క ఏమి తీసుకుందంటే కొంచెం కొత్తిమీర తీసుకుంది, అలాగే కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కర్డ్ యాడ్ చేసింది.
పిల్లలు నీ వాయిస్.
అలాగే మీరు చిన్నపిల్లలు తింటారు అనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోకండి, పచ్చిమిర్చి యాడ్ చేసుకోకుండా చేసుకోండి. మా అక్క అయితే కొంచెం ఒక 2 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసిందండి. సో ఇలా కర్డ్ కొంచెం ఒక 4 కాజు కూడా యాడ్ చేసుకోండి. 4 కాజు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్, టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక చూడండి చాలా బాగా వచ్చింది కదా గ్రీన్ చట్నీ అనేది. సో మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అని. చూడండి ఇప్పుడైతే ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాము. చూడండి కెబాబు ఆనియన్ పెట్టుకుని లెమన్ పిండుకొని గ్రీన్ చట్నీలో పెట్టుకుని తింటే సూపర్ ఉందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు నేనైతే ఫస్ట్ షాక్ అయ్యాను. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.